రాముల వారి శక్తుల సేవలు ఈవేళ మినిమం పది సంవత్సరాల బట్టి రామస్తూపం కూడా తయారు చేస్తారు. చూడండి, అందరూ లేకండి, అమ్మవారు తీసుకొస్తారు. అందరూ లేచి నుంచోండి, అమ్మవారు వస్తుంది. కొంచెం సైడ్ గా ఉండండి అమ్మా బాబు, కొంచెం సైడ్ గా. ఇలా వచ్చి అమ్మవారు ఇక్కడ ప్రతిష్టాపన చేస్తారు. జై దుర్గా భవానీ మాతకు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, గజవాడ వేసిన కనకదుర్గమ్మకు జై దుర్గా,
జై దుర్గా. జయ దుర్గా భవానికి ఓం జాతవేదసే సర్వమాధోమరాతే యతో నజాతవేదః తనః పురుష దుర్గా నత్వా నావిపదన్నో యోధాదగ్ని.
హలో హలో పంతులు గారు పది నిమిషాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆయన కూడా చేయండి. ఏనాడో పుణ్యం చేసుకుంటే కానీ ఇటువంటి మహానుభావులు మన జిల్లాలో ఒకే ఒకరు పుడతారు. నిజంగా రామకోటి సుబ్బారావు గారు అంటే రామ శాస్త్రం కడతారు. మన నియోజకవర్గానికే మనకి పేరు. ఆ పుణ్యక్షేత్రం తయారవుతే అందరికీ కూడా అదృష్టవంతులు. మనం కూడా ఆంధ్ర భద్రాద్రి అంటే నిర్మాణం చేస్తున్నారు. శ్రీ ఆంజనేయులు గారు, ఆంజనేయులు ఈయనకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెడ్డి గారు, రెడ్డి గారు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఈ జగన్మాత వాళ్ళని వారి కుటుంబాన్ని చక్కగా చూసి ఆ రామాలయం నిర్మాణం జరిగి పది మందికి కళ్యాణాలు చేసుకునేలాగా, పది మంది భోజనాలు పెట్టేలాగా వాళ్ళు రెండు కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు. గురువులు పూజ్యులు వాళ్ళకి ఏమిచ్చినా కూడా మనం రుణం తీర్చుకోలేము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పూజా కార్యక్రమం మొదలెట్టండి పంతులు గారు. కూర్చోండి అమ్మా, భవానీలందరూ కూర్చోండి. పూజా కార్యక్రమం మొదలవుతుంది.
అందరూ కూర్చోవాలండి దయచేసి.
ఈ పుష్పల రెడ్డి గారని యాభై అడుగుల విగ్రహం వేస్తున్నారు. దీనికి ముప్పై లక్షల రూపాయలతో ఒక అయోధ్య రాముణ్ణి బాణం పట్టుకుని యాభై అడుగుల ఎత్తు విగ్రహం వేస్తున్నారు ఈయన పుష్పారెడ్డి గారు, కాకినాడ. ఈ ఆ రామశాస్త్రానికి ముప్పై లక్షల రూపాయలకి.
అందులో విశేషం ఏమిటి అంటే ఈరోజు దేవీ నవరాత్రులు రెండవ రోజు, మొట్టమొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారు అవతారం. ఈరోజు గాయత్రి అంటే వేదమాత. ఈరోజు uttarakanchi గ్రామంలో కష్టపడి నా పూజ చేసుకుంటాను, నన్ను పిలుస్తున్నానని చెప్పని బెజవాడ నుంచి అమ్మ పుష్ప విమానంలో uttarakanchi వస్తుందండి మనం చూడటానికి. ఆవిడ వచ్చాక మనం కబుర్లు చెప్పుకుంటే వెనక్కి వెళ్ళిపోతుంది, అంతే కదండి. అందుకని ఎవరు కూడా కబుర్లు చెప్పుకోకుండా మరొక ఐదు నిమిషాల్లో పూజ ప్రారంభమైపోతుందండి. అంటే కొందరు భవానీ మళ్ళీ కొంచెం ఆలస్యం కావడం వల్ల అందరినీ కలుపుకున్నాం. అయ్యా అందరినీ కలుపుకుని మొదలెడదామని ఆలోచన కొద్దీ ఐదు నిమిషాలు ఆలస్యం చేశాము. మీ సమయాన్ని వృధా చేయము కాబట్టి మీరు మాకు సహకరించి కబుర్లు చెప్పుకోకుండా పూజ చక్క చక్క నాలుగు మంచి మాటలు చెప్పుకుంటూ అమ్మవారిని పూజ చేసుకుంటూ అందరం పెడతాం. జై దుర్గా భవానీకి. గట్టిగా చెప్పాలమ్మా, కొన్ని వచ్చే భక్తులకి. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి. అమ్మ అని బిడ్డ పిలిస్తే ఆకలి వేస్తుందని ఆగ్రహం భోజనం పెడతామని ప్రజలున్న ఈ కాలంలో కూడా అంటే ఎవరికి ఆక్షేపం చేయట్లేదు, ప్రజలందరూ పిలిచారు, ప్రజలందరూ చెప్పే అమ్మ అందరూ అమ్మే. అటువంటి కాలంలో కూడా ఒకసారి పిలిస్తే ఏ ప్రతిగా మనకి కలియుగంలో మన గురుభవాని అన్న ఆయన యొక్క ఆశీర్వాదం మనకు ఉంది కాబట్టి అమ్మ దగ్గర వారిని పూజ చేస్తుంది కాబట్టి ముందుగా గురువు గారు చెప్తున్నాం. ఈసారి చెప్పండి, మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మనం ఏ పూజ చేస్తున్నప్పటికీ కూడా ముందుగా మన కన్న తల్లి, మన తల్లి తండ్రి నుండి దైవం లేదు కాబట్టి చక్కగా మనస వాచ కర్మ త్రికరణ శుద్ధిగా రోజు పూజలు కూర్చున్నాం, ఒక అరగంట పూజ వెళ్ళిపోతాం, ఏదో ఒక పూజ చేస్తాం కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ, మనం, మన పిల్లలు, మన గ్రామం.
శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ఆద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీ క్రోధనామ సంవత్సరే శరదృతో
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ అనాద్య విద్య వాసనయ అస్మిన్ ప్రవర్త.
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ అనాద్య విద్య వాసనయ అస్మిన్ను ప్రవర్త.
చూడండి, మొన్న విజయవాడ నగరంలో బుడమేరు అనేటువంటి ఒక వాగు పొంగి ఏదో అపస్థితి ఎక్కడ జరిగిందో తెలియదు, అతివృష్టి జరిగి ఏదో కొంచెం అక్కడ ఉన్న ప్రజలు కొంచెం బాధపడ్డారు, మనం టీవీలో చూస్తున్నాము. అటువంటి అతివృష్టి అనాథ బాధలు లేకుండా మనము, మన గ్రామము, మన పిల్లలు, మన పరిసర గ్రామం, యావత్ ప్రపంచం కూడా క్షేమంగా ఉండాలని చెప్పి అమ్మవారికి మొట్టమొదటి అభిషేకం ఆవు పాలతో చేస్తున్నామండి. తర్వాత దధ్నాత్ ఆయుష్య అంటే రెండవ అభిషేకం ఆవు పెరుగు, ఆవు పెరుగుతో అభిషేకం చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక నూరేళ్ళు ఆయుష్ మనకు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యంతో కూడుకున్నటువంటి ఆయుష్ మనకు కావాలి. అంతే కదండి. ఇరవై సంవత్సరాలు చక్కగా వచ్చేట పిల్లలు మనకు కావాలంటే నిత్యం అమ్మవారికి పంచదార దాంతో అభిషేకం చేయాలి. అలాగే అమ్మవారికి గంధంతో అభిషేకం చేయాలి. గంధంతో అభిషేకం చేయాలంటే మంచి కీర్తి, పరువు, ప్రతిష్ట, లాభం, మంచి పేరు ప్రఖ్యాతులు కావాలంటే గంధంతో అమ్మవారికి అభిషేకం చేసుకోవాలండి. ఇలాగా పదకొండు అభిషేకాలు పదకొండు ద్రవ్యాలతో అమ్మవారికి మరొక ఇద్దరు అభిషేకం చేస్తారండి. అది చూడండి. అలాగే ఇంకా అక్కడ గౌరీ శంకర్ పూజ జరుగుతుంది. చక్కగా ఒకసారి ఆ గౌరీ శంకర్ని మనసా వాచా కర్మణ గట్టిగా దానిలో హర నమః పార్వతీ హర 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 మహాదేవ హర ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మూడు.
బలాయ నమః.
కూడా ఓం నమః శివాయ అని కూడా కొద్ది కొద్ది అక్షతలు పూజ చేయండి అమ్మా. ఈశ్వరుడు యొక్క అష్టోత్తరం చదువుతున్నాము. అందరూ కూడా ఓం ఈశ్వరాయ నమః, ఓం నమః శివాయ అని కూడా పూజ చేయండి అమ్మా. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం సంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం భక్తాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం సుభేష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శశికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం కమలాంగినే నమః, ఓం కామాలినే నమః, ఓం అంధకాసురశోకనాయ నమః.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్ళతోటి అభిషేకం జరుగుతుంది.
శ్రీర్మే భజతు.
అలక్ష్మీర్మానశ్చతు
శ్రీం హ్రీం హ్రీం
కమలే కమలాలయే శ్రీం హ్రీం శ్రీం
ప్రచేద ప్రచేద. ఓం మహాలక్ష్మే నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం
కమలే కమలాలయే
ప్రసీద ప్రసీద.
శ్రీం హ్రీం హ్రీం
ఓం మహాలక్ష్మీ నమః.
మనదగ్గా మమ గోతుం వాచద్యమధీమహి.
మధురాం రూపమల్ల చమయ శ్రీశ్రయతాం యశః.
శ్రీ ఆర్ద్రాం పుష్కరిణో పుట్టో సువర్ణాం హేమమాలిని.
ఓం మహాలక్ష్మీ నమః. సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
శ్రీం హ్రీం హ్రీం ప్రచేద ప్రచేద.
కమలే కమలాలయే శ్రీం హ్రీం శ్రీం
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీం ప్రసీద ప్రసీద.
కమలే కమలాలయే శ్రీం హ్రీం
ఓం మహాలక్ష్మీ నమః.
ఆర్ద్రాం యక్తరిణాం యక్తా పింగళాం రక్తమాలినీం
శ్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
శ్రీం హ్రీం క్లీం ప్రచేద ప్రచేద.
కమలే కమలాలయే శ్రీం హ్రీం శ్రీ.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీ.
కమలే కమలాలయే శ్రీం హ్రీం హ్రీం
ప్రసీద ప్రసీద. ఓం మహాలక్ష్మీ నమః.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్య ప్రభూతం గావోద శ్రోత్వా విందేయో పురుషానహో.
శ్రీం హ్రీం హ్రీం ప్రచేద ప్రచేద.
హరే కమలాలయే శ్రీం హ్రీం శ్రీ.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీ.
కమలే కమలాలయే.
ప్రసీద.
వారందరూ వాళ్ళు ఏమో మంత్రాలు చదువుకుంటూ వెళ్ళిపోతున్నారు అని చెప్పి మీకు ఏదైనా అలా అనిపిస్తూ ఉండొచ్చు. ఎందుకు చదువుకుంటా ఉంటే ఈ మంత్రాలను కూడా, ఇవన్నీ కూడా శాంతి మంత్రములు. అనగా అమ్మవారు అంటే విజయదుర్గని ఇక్కడ ఆహ్వానిస్తున్నా ఉంటే చిన్న విషయం కాదు. అమ్మను దుర్గను మోయడం ఎవరి తరం కూడా కాదు. అటువంటి అమ్మను శాంతిపరచాలంటే ఈ శాంతి మంత్రాలు చదువుకోవాలి. ఇవి దశ శాంతులు. దశ అంటే పది, పది రకాల శాంతి మంత్రాలు ఇవన్నీ కూడా. అటువంటి పది రకాల శాంతి మంత్రాలు అమ్మవారు ఒకటో రూపం జగన్మాత చూస్తూ ఉంటారు. ఒకసారిగా మహాసరస్వతి, లక్ష్మి, గౌరీ, మహాదేవ శంభో శంకర.
జై దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి. అందరూ హారతి తీసుకున్నామా?
వీరబాబావాణి ఇక్కడ రండి. వీరబాబావాణి, గురుభవాని రెండు భవానీ మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
హలో హలో భవానీలు, ఈ వేళ భవానీలందరికీ నా వందనం. ప్రతి భవానీ కూడా.
చక్కని దుర్గా, చక్కని దుర్గా, చల్లని దుర్గా, చల్లని దుర్గా, చల్లని దుర్గా, లలమో లలమో లలా దుర్గమ్మ, లలమో లలమో లలా దుర్గమ్మ, చిన్నారి దుర్గమ్మ, లలమో లలమ లలమో లలమో లలా దుర్గమ్మ, వెయ్యగల తల్లివమ్మ, వెయ్యగల తల్లివమ్మ, ఆ బంగారు దుర్గమ్మ, ఆ గజవాడ దుర్గమ్మ, ఆ చిన్న చిన్న దుర్గమ్మ, లలమో లలమో లలా దుర్గమ్మ.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
విఘ్నేశ్వర మంగళం గజానన మంగళం.
విఘ్నేశ్వర మంగళం గజానన మంగళం.
విఘ్నేశ్వర మంగళం గజానన మంగళం.
విఘ్నేశ్వర మంగళం గజానన మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శ్రీనివాస మంగళం శివబాల మంగళం.
శ్రీనివాస మంగళం శ్రీనివాస మంగళం.
శ్రీనివాస మంగళం శివమంగళం.
శ్రీనివాస మంగళం శివాయ మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
పార్వతాయ మంగళం ఈశ్వరాయ మంగళం.
పార్వతాయ మంగళం ఈశ్వరాయ మంగళం.
పార్వతాయ మంగళం ఈశ్వరాయ మంగళం.
పార్వతాయ మంగళం ఈశ్వరాయ మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ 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 మంగళం.
శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
ఓం శక్తి మంగళం జయ శక్తి మంగళం.
ఓం శక్తి మంగళం జై శక్తి మంగళం.
ఓం శక్తి మంగళం జయ శక్తి మంగళం.
ఓం శక్తి మంగళం జై శక్తి మంగళం.
దుర్గా మంగళం భవాని మంగళం.
దుర్గా మంగళం భవాని మంగళం.
పార్వతి మంగళం లక్ష్మీ మంగళం.
పార్వతి మంగళం లక్ష్మీ మంగళం.
మంగళం మంగళం జయ మంగళం.
మంగళం మంగళం జయ మంగళం.
మంగళం మంగళం సుమంగళం.
మంగళం మంగళం జయ మంగళం.
మంగళం మంగళం జయ మంగళం.
మంగళం మంగళం జయ మంగళం.
మంగళం మంగళం సుమంగళం.
మంగళం మంగళం శుభమంగళం.
మంగళం మంగళం.
ఓం శాంతి శాంతి శాంతి. నైవేద్యం సమర్పయామి. ధూపదీపాజాసన సమర్పయామి. కర్పూర నీరాజన సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి.